హాయ్ ఎవ్రీవన్, నేను మీ పద్మజ పామిరెడ్డి.
చాప్టర్ 4. మంచి వక్తగా రూపొందటానికి ఒక సులభమైన మార్గం. కొంతకాలం కిందట నేను ఒక బ్రిడ్జ్ పార్టీ పేకాట చూడటానికి వెళ్ళాను. నేను ఆ ఆట ఆడను. అక్కడ నాలాగే బ్రిడ్జి ఆడటం తెలియని ఒక మహిళతో నాకు పరిచయమైంది. లోవెల్ట్ థామస్ దగ్గర నేను మేనేజర్గా పనిచేస్తున్నట్లు, రేడియోలో అతను వివిధ దేశాల యాత్రానుభవాలని ప్రసంగించటానికి అతనితో అన్ని దేశాలు తిరుగుతూ ఆ అనుభవాలని నేనే రాసిపెట్టినట్టు ఆమెకు తెలిసింది. హో మిస్టర్ కార్నేగీ, మీరు వెళ్ళిన దేశాల గురించి, అక్కడ మీరు చూసిన అద్భుత దృశ్యాల గురించి నాకు చెప్పరు అని అడిగిందామె. మేము ఒక సోఫాలో కూర్చున్నాం. కూర్చుంటూ ఆమె తన భర్తతో కలిసి ఈ మధ్యనే ఆఫ్రికాకి వెళ్ళి వచ్చానని చెప్పింది. ఆఫ్రికా? నేను ఆశ్చర్యంగా అన్నాను. నేనెప్పుడూ అక్కడికి వెళ్ళాలనుకునేవాణ్ణి, కానీ ఒకే ఒకసారి 24 గంటల సేపు ఆల్జీర్స్లో ఉన్నాను, అంతే. చెప్పండి, మీరు అక్కడ వన్యమృగాలుండే ప్రాంతాలన్నీ తిరిగి చూశారా? అవునా? అబ్బా, ఎంత అదృష్టవంతులు మీరు. నాకు మిమ్మల్ని చూస్తే ఈర్ష్యగా ఉంది. చెప్పండి, ఆఫ్రికా గురించి వివరంగా అంతా చెప్పండి అన్నాను ఎంతో ఆత్రంగా. అంతే, ఆమె 45 నిమిషాలు ఆపకుండా మాట్లాడింది. ఇక మళ్ళీ నేనే దేశాలు చూశానని గాని, అక్కడి వింతలు విశేషాలు ఏమిటని గాని ఆమె అడగలేదు. నా అనుభవాలని తెలుసుకోవాలని కోరలేదు. ఆమె చెప్పే మాటల్ని శ్రద్ధగా వినే వ్యక్తినే ఆమె కోరుకుంది. దానివల్ల ఆమె అహం తృప్తి చెందింది. తను చూసిన ప్రదేశాల గురించి చెప్పటమే ఆమెకు కావాల్సింది. ఆమె అసామాన్యమైన మనిషా? కాదు, చాలామంది ఆమెలాగే ఉంటారు. ఉదాహరణకి నేనొకసారి న్యూయార్క్లోని ఒక పుస్తక ప్రచురణకర్త ఇచ్చిన విందులో ఒక విఖ్యాత వృక్షశాస్త్ర నిపుణుడిని కలిశాను. ఇంతకు ముందెన్నడూ ఇటువంటి శాస్త్రజ్ఞుడితో మాట్లాడి ఎరుగను. నాకు ఆయన మాటలు అద్భుతంగా తోచాయి. ఆయన విలక్షణమైన మొక్కల గురించి, కొత్త రకం మొక్కల జాతులను పెంచటానికి జరిగే పరిశోధనల గురించి, ఇంటి లోపల పెంచే మొక్కల గురించి చెప్తూ ఉంటే నేను కుర్చీ అంచు మీద కూర్చుని ఎంతో ఆసక్తిగా ఆయన చెప్పే విషయాలే విన్నాను. మా ఇంట్లో నేను కూడా ఇండోర్ మొక్కలు పెంచుతున్నాను. నా సమస్యలను కొన్నిటిని ఎలా తీర్చుకోవాలో ఆయన చెప్పి నాకు సాయం చేశాడు. నేను ముందే చెప్పాను, అది ఒక విందు భోజనమని. అక్కడ నేను కాక ఇంకో డజను మంది అతిథులు ఉండి ఉంటారు. కానీ నేను మర్యాదను పాటించకుండా ఇంకెవరితోనూ మాట్లాడకుండా గంటల తరబడి ఒక వృక్షశాస్త్ర నిపుణుడితోనే మాట్లాడుతూ ఉండిపోయాను. అర్ధరాత్రి అయిన వెంటనే అందరి వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయాను. అప్పుడు ఆ వృక్షశాస్త్రజ్ఞుడు ఆతిథ్యం ఇచ్చిన ఆయనతో నా గురించి చాలా పొగిడాడు. నేను ఆయనకి ఎంతో ప్రేరణ కలిగించానని, ఇంత గొప్పవాణ్ణి, అంత మంచివాణ్ణి ఆకాశాన్నెత్తేసి చివరగా ఎంతో ఆసక్తిదాయకమైన వ్యక్తినని పొగిడాడు.
అంత ఆసక్తిదాయమైన వ్యక్తనా? అసలు నేను ఏమైనా మాట్లాడితే కదా, మేము మాట్లాడే విషయాన్ని మరోవైపు తిప్పకుండా అసలు నేనేం మాట్లాడి ఉండేవాణ్ణి? పెంగ్విన్ పక్షుల శరీర నిర్మాణం గురించి నాకెంత తెలుసో వృక్షశాస్త్రం గురించి కూడా అంతే తెలుసు. కానీ నేను ఒక పని మాత్రం చేశాను. నేనెంతో శ్రద్ధగా ఆయన చెప్పే మాటల్ని విన్నాను. నాకు నిజంగానే ఆయన మాటల్లో ఆసక్తి కలగటం చేత అంత శ్రద్ధగా వినగలిగాను. దానికి ఆయన సంతోషపడటం సహజమే. ఇంకొకరు చెప్పేది అలా వినటం అనేది వాళ్ళకి మనం ఇవ్వగల గొప్ప ప్రశంస. స్ట్రేంజర్స్ ఇన్ లవ్ అనే పుస్తకంలో జాక్ వుడ్వర్డ్ ఇలా అంటాడు: తమపై శ్రద్ధ చూపించటాన్ని పొగడ్తగా భావించిన వాళ్ళు ఈ లోకంలో చాలా తక్కువ మంది ఉంటారు. నేను అత్యంత శ్రద్ధగా ఆయన మాటలు వినటమే కాకుండా ఇంకో మెట్టు పైకెళ్ళాను. నేను మనస్ఫూర్తిగా ఆయన్ని మెచ్చుకున్నాను. చాలా ఎక్కువగా ఆయన్ని పొగిడాను. నాకెంతో వినోదము విజ్ఞానము లభించాయని ఆయనతో అన్నాను. నేను చెప్పింది నిజమే. ఆయనకున్న జ్ఞానం నాకు కూడా ఉంటే బాగుండని అనిపిస్తుందని అన్నాను. నేను నిజంగానే అలా అనుకున్నాను. నేను ఆయనతో పాటు తోటలోనూ చెట్ల మధ్యన తిరగాలనుకుంటున్నానని చెప్పాను. నేను అలా తిరిగాను కూడా. ఆయన్ని మళ్ళీ కలుసుకోవాలనుందని అన్నాను. కలుసుకున్నాను. అందుచేత ఆయనకి నేను చాలా మంచి వ్యక్తనని అనిపించింది. కానీ నిజానికి నేను చేసింది ఆయన చెప్పిన దాన్ని శ్రద్ధగా వినటము, ఆయన్ని ఇంకా మాట్లాడమని ప్రోత్సహించటము మాత్రమే. ఒక విజయవంతమైన బిజినెస్ ఇంటర్వ్యూ వెనుక ఉన్న రహస్యమేమిటి? అందులోని మర్మమేమిటి? ఒకప్పటి Harvard president Charles W Eliot దృష్టిలో వ్యాపారానికి సంబంధించిన లావాదేవీల్లో విజయం సాధించటంలో అంత పెద్ద రహస్యం ఏదీ లేదు. నీతో మాట్లాడుతున్న వ్యక్తి వైపు ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తూ మీ దృష్టి పూర్తిగా అతని వైపే కేంద్రీకృతమై ఉంటే చాలు. ఒక మనిషిని మెప్పించేది అంతకన్నా ఏదీ ఉండదు. ఇలియట్ స్వయంగా ఈ వినటం అనే కళలో చాలా ఎక్కువ అనుభవం ఉన్నవాడు. అమెరికాకి చెందిన గొప్ప నవలాకారుల్లో ఒకడైన హెన్రీ జేమ్స్ ఇలియట్ గురించి ఇలా అన్నాడు: డాక్టర్ ఇలియట్ వినటంలో నిశ్శబ్దత ఉండేది కాదు. అందులో ఒక రకమైన చురుకుదనం ఉండేది. ఆయన కుర్చీలో నిటారుగా ఎటువంటి అనవసరమైన కదలిక లేకుండా ఆయన తన బొటనవేలును మాత్రం ఒకదాని చుట్టూ ఇంకోదాన్ని గుండ్రంగా తిప్పుతూ ఉండేవాడు. ఆయన వినే విషయాలకి ప్రతిస్పందించే విధానం తిరిగేవి. ఆయన తనతో మాట్లాడే వ్యక్తికి ఎదురుగా కూర్చునేవాడు. తన చెవులతోనే కాక కళ్ళతో కూడా వింటున్నాడా అని అనిపించేది. తన మనసుని మాట్లాడే వ్యక్తి చెప్పే విషయం మీద లగ్నం చేసి అతడు చెప్పేదాన్ని అర్థం చేసుకునేవాడు. సంభాషణ పూర్తయ్యేసరికి ఇంటర్వ్యూలో పాల్గొన్న వ్యక్తికి తాను చెప్పదలుచుకున్నదంతా చెప్పేశానన్న భావన కలిగేది. అంతా తేటతెల్లంగా అర్థమైపోతుంది కదూ.
ఈ విషయం కనిపెట్టడానికి హార్వర్డ్ యూనివర్సిటీలో 4 ఏళ్లు చదువుకోనక్కర్లేదు. అయినప్పటికీ మనందరికీ తెలిసిన విషయం ఏమిటంటే, వివిధ వస్తువులు దొరికే దుకాణం యజమానులు ఎంతో ఖరీదైన భవనాలని అద్దెకి తీసుకుంటారు. వస్తువులు చౌకగా కొంటారు. తమ వస్తువులని గాజు తలుపుల వెనుక ఎంతో ఆకర్షణీయంగా అమరుస్తారు. వేల కొద్దీ డాలర్లని ప్రకటనల కోసం, ప్రచారం కోసం ఖర్చు చేస్తారు. కానీ కొనుగోలుదారులు చెప్పేది వినటానికి ఓపిక ఉన్న పనివాళ్ళని మట్టుకు నియమించరు. చాలా మట్టుకు ఈ దుకాణాల్లో పనిచేసేవారు కొనుగోలుదారు మాటలకి అడ్డం వస్తారు, ఎదురు జవాబులు చెప్తారు, విసుగు తెప్పిస్తారు. ఇంచుమించు వాళ్ళని దుకాణాల్లోంచి బయటకు తరిమినంత పని చేస్తారు. చికాగోలోని ఒక డిపార్ట్మెంట్ స్టోర్లో ఒక వ్యక్తి ప్రతి సంవత్సరం వేల కొద్ది డాలర్లు ఖరీదు చేసే సరుకులు కొనేవాడు. కానీ అక్కడ పనిచేసే ఒక గుమస్తా చాలాసార్లు అతని మాట వినిపించుకోకపోవటం వల్ల ఆ స్టోర్స్కి నష్టం కలిగింది. అతను ఆ స్టోర్స్లో వస్తువులు కొనటం మానేశాడు. చికాగోలో మా కోర్సులో చేరిన హెన్రీ ఎట్టా డగ్లస్ అనే ఆమె ఒక స్పెషల్ సేల్లో ఒక కోటు కొంది. ఇంటికొచ్చాక చూసుకుంటే ఆ కోటు లోపలి వైపున్న లైనింగ్ గుడ్డలో చిరుగు కనిపించింది. మర్నాడు మళ్ళీ ఆ కొట్టుకెళ్లి సేల్స్ క్లర్క్ని ఆ కోటు బదులు ఇంకో మంచి కోటు ఇమ్మని అడిగింది. ఆ క్లర్క్ ఆమె చెప్పేదేమిటో వినటానికి కూడా ఒప్పుకోలేదు. మీరు దీన్ని స్పెషల్ సేల్లో కొన్నారు అందా క్లర్క్. గోడ మీద రాసి ఉన్న అక్షరాల వైపు చూపిస్తూ, అది చదవండి, ఒకసారి అమ్మిన వస్తువు తిరిగి తీసుకో అని ఉంది కదా, మీరు కొన్నారు, మరిక దాన్ని మీరు ఉంచుకోవాల్సిందే, ఆ చిరుగుని మీరే కుట్టేసుకోండి అని మొరటుగా మాట్లాడింది. కానీ ఇది నేను కొన్నప్పుడే చిరిగిపోయి ఉంది కదా అని ఫిర్యాదు చేసింది మిసెస్ డగ్లస్. అయితే ఏమిటి, ఒకసారి అమ్మేసిన వస్తువు తిరిగి తీసుకునేది లేదు అంతే అందే ఆ క్లర్క్. మిసెస్ డగ్లస్కి చాలా కోపం వచ్చింది. ఇంకెప్పుడు ఆ స్టోర్కి రాకూడదు అనుకుంటూ ఆమె బయటకు పోబోతూ ఉంటే స్టోర్ మేనేజర్ ఆమెకి ఎదురుపడింది. చాలా ఏళ్లుగా ఆమె ఆ కొట్లో వస్తువులు కొంటూ ఉండటం వల్ల మేనేజర్కి ఆమె బాగా పరిచయం. మేనేజర్ మిసెస్ డగ్లస్ని పలకరించింది. అప్పుడు మిసెస్ డగ్లస్ మేనేజర్కి జరిగిన సంగతి చెప్పింది. మేనేజర్ ఆమె చెప్పిందంతా శ్రద్ధగా వింది. కోటుని తీసుకుని చూసి, స్పెషల్ సేల్స్లో అమ్మిన వస్తువుల్ని మేము వెనక్కి తీసుకోమన్నది నిజమే, ఎందుకంటే సీజన్ ఆఖరిలో మా కొట్లో మిగిలిపోయిన వస్తువుల్ని ఆ విధంగా అమ్మకానికి పెడతాం. కానీ ఈ నియమం పాడైపోయిన వస్తువులకు వర్తించదు. మేము తప్పకుండా ఈ లైనింగ్ని బాగు చేసి ఇస్తాం, లేదా కొత్తది వేస్తాం. ఒకవేళ మీరు మీ డబ్బు వెనక్కి ఇవ్వమంటే అది చేస్తాం అంది. ఇద్దరి ప్రవర్తనలోనూ ఎంత తేడా ఉందో. ఆ సమయంలో ఆ మేనేజర్ అక్కడికొచ్చి ఆమె చెప్పే మాటలు విని ఉండకపోతే ఆ దుకాణం ఒక మంచి ఖాతాదారుని శాశ్వతంగా పోగొట్టుకుని ఉండేది. వ్యాపార రంగంలో లాగే ఇంట్లో కూడా ఒకరి మాట ఒకరు వినిపించుకోవటం, వినటం చాలా అవసరం. న్యూయార్క్లోని క్రోటన్ ఆన్ హడ్సన్ అనే ప్రాంతంలో ఉండే మిలీ ఎస్పోసిటో తన పిల్లల్లో ఎవరైనా తనతో మాట్లాడాలని అనుకున్నప్పుడు వాళ్ళ మాటల్ని శ్రద్ధగా వినటం అలవర్చుకుంది. ఒకరోజు ఆమె వంట ఇంట్లో తన కొడుకుతో కూర్చునుంది. రాబర్ట్ తను మాట్లాడదలుచుకున్నది తల్లితో కాసేపు మాట్లాడాక, అమ్మా, నీకు నా మీద చాలా ప్రేమని నాకు తెలుసు అన్నాడు.
మిసెస్ ఎస్పోసిటో మనస్సుని ఆ మాటలు తాకాయి. ఆమె తన కొడుకుతో, అవును మరి, నేను నిన్ను చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నానురా, నీకు అందులో సందేహం ఉందా అని అడిగింది. అది కాదమ్మా, నాకు నిజంగానే ఆ విషయం తెలుసు. నువ్వు నన్ను అంతగా ప్రేమించబట్టే నేను నీతో ఏదైనా మాట్లాడాలన్నప్పుడు చేస్తున్న పనిని మధ్యలో ఆపేసి నేను చెప్పేది వింటావు అని జవాబు చెప్పాడు రాబర్ట్. ఇంకొకరి మాటకి ఎప్పుడూ అడ్డు చెప్పే అలవాటున్న వాళ్ళు, అందరినీ విపరీతంగా విమర్శించే వాళ్ళు కూడా ఎంతో ఓర్పుతో, సహానుభూతితో వారిని వినేవాళ్ల ముందు మెత్తబడిపోతారు. అవతలి వ్యక్తి తాచుపాములా బుసలు కొడుతూ, విషం కక్కుతూ కోపాన్ని ప్రదర్శించినా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయే వ్యక్తి ముందు వాళ్ల ప్రతాపమంతా చప్పబడిపోతుంది. ఉదాహరణకి న్యూయార్క్ టెలిఫోన్ కంపెనీ ఒకసారి ఒక ఖాతాదారు అదే పనిగా తమ కంపెనీలో పనిచేసే కస్టమర్ సర్వీస్ ప్రతినిధితో దుర్భాషలాడుతున్నాడని తెలుసుకుంది. ఆ ఖాతాదారు కోపంతో నోటికొచ్చినట్టు తిట్టేవాడు. అతనికి పట్టలేనంత పిచ్చి కోపం వచ్చేది. ఫోనుని పీకి పారేస్తానని, సమూలంగా ధ్వంసం చేస్తానని బెదిరించేవాడు. తనకొచ్చిన బిల్లులో ఉన్న కొన్ని మొత్తాలు సరిగ్గా లేవని, తాను వాటిని చెల్లించనని అనేవాడు. వార్తాపత్రికలకి ఈ విషయం ఉత్తరాలు రాసేవాడు. పబ్లిక్ సర్వీస్ కమిషన్కి లెక్కలేనన్ని అర్జీలు పెట్టుకున్నాడు. టెలిఫోన్ కంపెనీ మీద కోర్టులో ఎన్నో కేసులు కూడా వేశాడు. చివరికి ఆ కంపెనీ తన దగ్గరున్న అతి సమర్థవంతమైన ఉద్యోగిని ఆ సమస్యని పరిష్కరించమని ఆ దుర్వాసుడి దగ్గరికి పంపింది. ఈ ఉద్యోగి ఏమీ మాట్లాడకుండా అతన్ని తనివి తీరా తన అక్కసునంతా వెలగక్కనిచ్చాడు. అతని ఫిర్యాదులన్నింటినీ అవును అని సమర్థిస్తూ అతనిపై సానుభూతి చూపాడు. అతను అలా రెచ్చిపోయి మాట్లాడుతుంటే నేను 3 గంటల పాటు వింటూ కూర్చున్నాను అని ఈ పుస్తక రచయిత క్లాసులో ఒకసారి టెలిఫోన్ కంపెనీలో పనిచేసే ఆ ఉద్యోగి చెప్పాడు. ఆ తరువాత నేను మళ్లీ వెళ్ళి ఇంకొంతసేపు అతని ఫిర్యాదుల్ని విన్నాను. మొత్తం 4 సార్లు అతన్ని ఇంటర్వ్యూ చేశాను. నాలుగో ఇంటర్వ్యూ పూర్తయ్యే లోపునే అతను ప్రారంభించబోయే ఒక సంస్థలో నేను చార్టర్ మెంబర్గా చేర్చుకోబడ్డాను. ఆ సంస్థకి అతను పెట్టిన పేరు టెలిఫోన్ చందాదారుల రక్షక సంస్థ అని. నేను ఈనాటికి ఆ సంస్థలో సభ్యుడినే. నాకు తెలిసినంత వరకు ఆ సంస్థలో మిస్టర్ కాక నేను ఒక్కడినే మెంబర్ని. ఈ ఇంటర్వ్యూలలో అతను చెప్పిన అన్ని విషయాలతోనూ నేను ఏకీభవించి సానుభూతి చూపాను. మునుపెన్నడూ ఆయనతో టెలిఫోన్ కంపెనీ ప్రతినిధి ఎవరూ ఈ విధంగా మాట్లాడి ఉండలేదు. అందుచేత ఆయన నా పట్ల చాలా స్నేహంగా ప్రవర్తించాడు. నేను ఆయన్ని కలుసుకోవటానికి ఎందుకు వెళ్ళానన్న విషయాన్ని మొదటిసారి నేను చెప్పనేలేదు. రెండోసారి, మూడోసారి కూడా దాని గురించి ప్రస్తావించలేదు. కానీ నాలుగో ఇంటర్వ్యూ ముగిసేసరికి నేను ఆ కేసును పూర్తిగా చూశాను. అతను ఫోను బిల్లులన్నింటినీ పూర్తిగా కట్టాడు. మొట్టమొదటిసారి టెలిఫోన్ కంపెనీ వల్ల తనకు కలిగిన ఇబ్బందుల గురించి పబ్లిక్ సర్వీస్ కమిషన్కి దాఖలు చేసిన ఫిర్యాదులను కూడా తానంతట తానే వెనక్కి తీసుకున్నాడు.
మిస్టర్ తను ఒక పెద్ద ధర్మయుద్ధం చేస్తున్నానని, ప్రజా హక్కుల్ని దోపిడీకి గురికాకుండా రక్షిస్తున్నానని నమ్మాడనుకోవటంలో ఏమీ సందేహం లేదు. కానీ నిజం చెప్పాలి అంటే అతను కోరుకున్నది తనకి సరైన గుర్తింపు, ప్రాముఖ్యత లభించాలని. ఈ గుర్తింపు కోసమే మొదట అతను అంత గొడవలు పెట్టి ఫిర్యాదులు చేశాడు. కానీ ఎప్పుడైతే కంపెనీ ప్రతినిధి దగ్గర నుంచి అతనికి గుర్తింపు లభించడం ప్రారంభమైందో అతను ఊహించుకున్న ఫిర్యాదులన్నీ గాల్లో కలిసిపోయాయి. చాలా ఏళ్ల క్రితం ప్రొద్దునే జూలియన్ ఎఫ్ డెట్మర్ ఆఫీస్ రూంలోకి ఒక వ్యక్తి కోపంతో ఊగిపోతూ వచ్చాడు. డెట్మర్ ఉలెన్ కంపెనీకి జూలియన్స్ సంస్థాపకుడు. ఆ కంపెనీ తరువాతి కాలంలో ఉన్ని వస్త్రాల పంపిణీకి ఈ ప్రపంచం మొత్తం మీద పెద్ద కంపెనీగా పేరొందింది. మిస్టర్ డెట్మర్ ఆ సంఘటన గురించి నాతో ఇలా వివరించాడు. ఆ వ్యక్తి మాకు కొంచెం డబ్బు బాకీ ఉన్నాడు. అతను కాదన్నాడు, కానీ అదే నిజమని మాకు తెలుసు. మా కంపెనీలో అప్పులు ఇచ్చే విభాగం అతను ఆ మొత్తం చెల్లించక తప్పదని చెప్పింది. మా విభాగం నుంచి ఎన్నో ఉత్తరాలు అందుకున్న తరువాత అతను తన పెట్టె సర్దుకుని చికాగోకి వచ్చాడు. వెంటనే నా ఆఫీసులోకి దూసుకొచ్చి తను ఆ బిల్లుని ఎట్టి పరిస్థితుల్లోనూ చెల్లించనని, డెట్మర్ ఉలెన్ కంపెనీ నుంచి $1 ఖరీదు చేసే వస్తువు కూడా కొనబోవటం లేదని నాతో చెప్పాడు. నేను అతన్ని తను చెప్పదలుచుకున్నదంతా చెప్పనిచ్చాను. నాకు మధ్యలో అడ్డు చెప్పాలనిపించినా దానివల్ల నష్టమే కాని లాభమేమీ ఉండదని గ్రహించి మాట్లాడకుండా విన్నాను. తన మనసులో ఉన్నదంతా చెప్పటం పూర్తయ్యాక అతని కోపం కొద్దిగా చల్లబడి నేను చెప్పేది వినేందుకు సిద్ధపడటం చూసి, ఈ విషయం నాకు చెప్పటానికి మీరు చికాగో వరకు వచ్చినందుకు ధన్యవాదాలు. మీరు ఈ విషయాలన్నీ చెప్పి నాకు గొప్ప ఉపకారం చేశారు. మా క్రెడిట్ విభాగం మీకు కోపం తెప్పించింది. అలాగే మిగతా ఖాతాదారులను కూడా ఇబ్బందికి గురి చేస్తే అది మాకు మంచిది కాదు. మీరు ఈ సంగతులన్నీ చెప్పటానికి చూపించిన ఆతృత కన్నా నేను వినటానికి చూపించే ఆతృత ఎక్కువంటే నమ్మండి అని అతనితో అన్నాను. నేను ఆ మాట అంటానని అతను కలలో కూడా ఊహించి ఉండడు. అతను కొద్దిగా నిరాశ చెందాడని నాకు అనిపించింది. ఎందుకంటే అతను చికాగోకు వచ్చింది నాతో ఒకటి రెండు విషయాలు చెప్పటానికి. మరి నేనేమో అతనితో వాదనలోకి దిగకుండా అతనికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అతను చెల్లించవలసిన మొత్తాన్ని మా పుస్తకాల్లోంచి తీసేస్తానని, దాని గురించి మర్చిపోతామని హామీ ఇచ్చాను. అతను చాలా జాగ్రత్తగా తన ఒక్క అకౌంట్ని సరిచూసుకున్నాడని, అందుకే పొరపాటు చేయలేదని, అదే మా క్లర్కులు వేల కొద్దీ అకౌంట్లు సరి చూసుకోవాల్సి వస్తుందని, వారి వలన పొరపాటు జరిగే అవకాశం ఉందని అన్నాను. అతను దీని గురించి ఎంత బాధపడుతున్నాడో నేను అర్థం చేసుకోగలనని, అతని స్థానంలో నేనున్నా అలాగే ప్రవర్తించేవాడినని చెప్పాను. అతను ఇక మీదట మా దగ్గర కొననని నిర్ణయించుకున్నాడు కాబట్టి ఇంకొన్ని ఉలెన్ కంపెనీలను నేను సిఫార్సు చేశాను. మునుపు అతను చికాగో వచ్చినప్పుడల్లా మేమిద్దరం కలిసి లంచ్ చేసేవాళ్ళం. అందుచేత ఆ రోజు కూడా అతన్ని నాతో పాటు లంచ్ చేయమని కోరాను. అతను అయిష్టంగానే ఒప్పుకున్నాడు. కానీ మేము ఆఫీసుకు తిరిగి వచ్చాక మునుపటి కన్నా ఎక్కువ ఉన్ని బట్టలకి ఆర్డర్ ఇచ్చాడు. అతను ఇంటికి తిరిగి వెళ్లే సమయానికి పూర్తిగా మెత్తబడి, మేము అతనితో ఎంత న్యాయంగా ప్రవర్తించామో తను కూడా అంతే న్యాయంగా ప్రవర్తించాలనుకుని తన బిల్లులన్నింటినీ పరిశీలించి ఒక బిల్లు ఎక్కడో పారేసుకున్నానని గ్రహించి క్షమాపణలతో పాటు ఆ మొత్తాన్ని చెక్కు రూపంలో మాకు పంపాడు.
ఆ తర్వాత అతనికి ఒక కొడుకు పుడితే అతని పేరులో డెట్మర్ కూడా కలిసొచ్చేటట్టు చూశాడు. ఆ తర్వాత అతను చనిపోయే వరకు, అంటే 22 ఏళ్ల పాటు మాకు ఒక మంచి మిత్రుడుగా, మా కంపెనీ ఖాతాదారుడుగా ఉన్నాడు. చాలా ఏళ్ల క్రిందట వలసపోయిన ఒక పేద డచ్ కుర్రాడు తన కుటుంబాన్ని పోషించటం కోసం స్కూల్ పాఠాలు అయిపోయాక ఒక బేకరీ షాప్ కిటికీలను కడిగే పనిచేసేవాడు. అతని కుటుంబం కటిక దరిద్రంతో బాధపడుతూ ఉండేది. అందుకని అతను ప్రతిరోజు ఒక తట్ట చేతపుచ్చుకుని రోడ్డువార మురికి కాలువల్లో పడిపోయిన బొగ్గు ముక్కలన్నీ ఏరుకుని తీసుకెళ్లేవాడు. ట్రక్కులో చేరవేయబడే బొగ్గులు కొన్ని జారి అలా రోడ్డువార పడిపోయేవి. ఎడ్వర్డ్ బోక్ అనే ఆ కుర్రాడు స్కూల్లో 6 ఏళ్ల కన్నా ఎక్కువ కాలం చదువుకోలేకపోయాడు. అయినప్పటికీ అమెరికన్ పత్రికా రచన చరిత్రలో గొప్ప విజయాన్ని సాధించిన సంపాదకుల్లో అతని పేరు కూడా చేర్చబడింది. అతను దీన్ని ఎలా సాధించాడు? అది చాలా పెద్ద కథ. కానీ అతను ఈ మార్గంలో ప్రయాణం ఎలా ప్రారంభించాడో క్లుప్తంగా చెప్పుకోవచ్చు. ఈ అధ్యాయంలో ఏ సిద్ధాంతాలను ప్రతిపాదించామో వాటిని అతను ఉపయోగించుకుని తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. 13 ఏళ్ల వాడే ఉండగా అతను స్కూల్ వదిలేశాడు. వెస్టర్న్ యూనియన్లో ఆఫీస్ కుర్రాడిగా చేరాడు. కానీ చదువు సంధ్యల మీద ఆసక్తిని అతను ఒక క్షణం కూడా మరవలేదు. తను స్వయంగానే చదువుకోవటం మొదలెట్టాడు. అమెరికన్ జీవిత చరిత్రల విజ్ఞాన సర్వస్వాన్ని కొనటానికి అవసరమైన డబ్బు కూడబెట్టడానికని అతను మధ్యాహ్న భోజనం మానేశాడు. వాహనాల మీద ప్రయాణం చేయటం మానుకున్నాడు. ఆ తర్వాత ఎవరూ చేయని పనొకదాన్ని చేశాడు. ప్రసిద్ధులైన వారి జీవిత చరిత్రలు చదివి తమ చిన్ననాటి అనుభవాల గురించి తనకు తెలియజేయవలసిందని వాళ్లకు ఉత్తరాలు రాశాడు. అతనికి శ్రద్ధగా వినే అలవాటుంది. ఆ గొప్ప వ్యక్తులందరినీ తమ గురించి ఇంకా ఎక్కువ వివరాలు చెప్పమని కోరాడు. ఆ రోజుల్లో ప్రెసిడెంట్ పదవికి పోటీ చేస్తున్న జనరల్ జేమ్స్ ఏ గార్ఫీల్డ్కి రాసిన ఉత్తరంలో ఆయన ఒకప్పుడు కాలువల్లో పడవలని లాగే కుర్రాడిగా పనిచేసేవాడా అని అడిగాడు. గార్ఫీల్డ్ ఆ ఉత్తరానికి జవాబు రాశాడు. ఒకానొక యుద్ధం గురించి వివరాలు కావాలని జనరల్ గ్రాంట్కి ఉత్తరం రాస్తే ఆయన ఈ కుర్రాడి కోసం ఒక పటాన్ని గీయించి అతన్ని తనతో కలిసి భోజనం చేయమని ఆహ్వానించి ఒకరోజు సాయంకాలం అంతా అతనితో మాట్లాడుతూ గడిపాడు. కొద్ది కాలానికి వెస్టర్న్ యూనియన్లో పనిచేసే ఈ మెసెంజర్ కుర్రవాడు ఎంతో మంది పేరు పొందిన వ్యక్తులతో ఉత్తర ప్రత్యుత్తరాలు జరపడం మొదలుపెట్టాడు. Ralph Waldo Emerson, Oliver Wendell Holmes, Longfellow, Mrs Abraham Lincoln, Louisa May Alcott, General Sherman, Jefferson Davis ఇటువంటి విశిష్టమైన వ్యక్తులతో ఉత్తర ప్రత్యుత్తరాలు జరపటమే కాకుండా తనకి సెలవివ్వగానే వీరిలో చాలామంది ఇళ్లకి అతిథిగా ఆహ్వానాన్ని కూడా అందుకున్నాడు. ఈ అనుభవం అతనిలో వెలలేని ఆత్మవిశ్వాసాన్ని కలిగించింది. ఈ ప్రసిద్ధి చెందిన స్త్రీలు పురుషులు అతనిలో మేల్కొల్పిన గాఢ వాంఛ, దురాలోచన అతని వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దాయి. నేను ఇంకోసారి మీకు గుర్తు చేస్తున్నాను, ఈ పుస్తకంలో ప్రస్తుతం మనం చెప్పుకుంటున్న సిద్ధాంతాలని కార్యరూపంలో పెట్టడం చేతనే ఈ విజయం సాధ్యపడింది.
ఐజాక్ ఎఫ్ మార్కోసన్ అనే పత్రికా రచయిత కొన్ని వందల మంది సుప్రసిద్ధ వ్యక్తుల్ని ఇంటర్వ్యూ చేశాడు. చాలామంది ఇతరులు చెప్పేది శ్రద్ధగా వినకపోవటం వల్లే ఎదుటివారి మెప్పుదల పొందలేకపోతారు అని బల్లగుద్ది మరీ చెప్పాడు. అవతల వ్యక్తి మాటలకి తామేం సమాధానం చెప్పాలా అని ఆలోచించటం మూలాన్నే వీరి చెవి ఒగ్గి ఇంకొకరు చెప్పేది వినరు. చాలా గొప్ప గొప్ప వ్యక్తులు నాకు చెప్పిందేమిటంటే, మాకు చక్కగా మాట్లాడే వాళ్ళకన్నా చక్కగా వినేవాళ్ళు ఎక్కువ ఇష్టమని. కానీ శ్రద్ధగా వినటం అనేది మిగతా మంచి లక్షణాల్లాగే చాలా తక్కువ మందిలో ఉంటుందనుకుంటాను. గొప్ప వ్యక్తులే కాకుండా మామూలు జనం కూడా శ్రద్ధగా వినేవాళ్ళనే ఇష్టపడతారు. రీడర్స్ డైజెస్ట్ పత్రికలో ఒకసారి ఈ వాక్యం చదివాను, చాలామంది శ్రోతలు దొరికినప్పుడు డాక్టర్కి కబురు పెడతారు అని. అమెరికన్ సివిల్ వార్ నిరాశాజనకంగా సాగుతున్న సమయంలో లింకన్ ఇలినాయిలోని స్ప్రింగ్ఫీల్డ్ అనే ప్రాంతంలో ఉన్న ఒక చిరకాల మిత్రుడికి వాషింగ్టన్కి రమ్మని ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరంలో తనకి కొన్ని సమస్యలు ఉన్నాయని, అతనితో వాటి గురించి చర్చించాలని అన్నాడు. ఆ మిత్రుడు వైట్ హౌస్కు వచ్చాడు. బానిసలకి స్వేచ్ఛనిచ్చే సాధికార ప్రకటనను జారీ చేయటంలోని మంచి చెడ్డల గురించి లింకన్ అతనితో గంటలు గంటలు చర్చించాడు. అటువంటి ప్రకటనకి విరుద్ధంగానూ దాన్ని సమర్థిస్తూనూ రాగల వాదనలన్నిటినీ ఆయన మనసులో ఊహించాడు, చర్చించాడు. ఆ తరువాత పత్రికల్లో వచ్చిన వార్తలని, వ్యాసాలని, ఉత్తరాలని చదివాడు. వాటిల్లో కొన్ని ఆయనకు మద్దతు ఇచ్చేవి, కొన్ని ఆయన చెప్పేదాన్ని ఖండిస్తూ రాసినవి. బానిసలకు స్వేచ్ఛ ఇవ్వనందుకు కొందరు ఆయన్ని తిడితే, కొందరు ఇస్తున్నందుకు తప్పుపట్టారు. అలా కొన్ని గంటల సేపు తన మిత్రుడితో చర్చించాక లింకన్ అతనికి షేక్ హ్యాండ్ ఇచ్చి గుడ్ నైట్ చెప్పి ఆయన్ని ఇల్లినాయికి పంపేశాడు. కానీ ఆయన ఆ మిత్రుడి అభిప్రాయం ఏమిటని అడగనేలేదు. లింకన్ తానొక్కడే అన్ని మాటలు మాట్లాడాడు. అలా మాట్లాడడం వల్ల ఆయన మనసులో ఉన్న సందేహాలన్నీ మాయమయ్యాయి. ఆయన మిత్రుడు అలా నాతో మాట్లాడిన తర్వాత లింకన్ మనసు తేలిగ్గా అయిందని అనుకుంటాను అని అన్నాడు. లింకన్ సలహాల కోసం తన మిత్రుడిని రమ్మని పిలవలేదు. తన మనసులో ఉన్న భారాన్ని దించుకోవటానికి తను చెప్పేది సహృదయంతో, సానుభూతితో వినే మనిషి కావాలనిపించి అతన్ని పిలిపించాడు. మనందరం కూడా కష్ట సమయాల్లో అదే కోరుకుంటాం. సామాన్యంగా కోపంగా ఉన్న ఖాతాదారు కానీ, అసంతృప్తితో బాధపడే ఉద్యోగి కానీ, జీవితంలో దెబ్బతిన్న స్నేహితుడు కానీ తరచూ దీనినే కావాలనుకుంటారు. ఆధునిక యుగంలో ఒక గొప్ప శ్రోత పేరు చెప్పుకోవాలి అంటే అది సిగ్మండ్ ఫ్రాయిడ్ పేరే. ఫ్రాయిడ్ని కలిసిన వ్యక్తి ఆయన ఎదుటివారు చెప్పేది ఎలా వింటాడో వివరించాడు. ఆయన వినే పద్ధతి నన్ను ఎంతగా ఆకట్టుకుందంటే నేను ఆయన్ని ఎన్నటికీ మరవలేను. ఇంకెవరిలోనూ నేనెన్నడూ చూడని గుణాలు ఆయనలో చూశాను. అంత ఏకాగ్రతతో ఇంకొకరు చెప్పే మాటలు వినేవారినెవరినీ అంతకుముందు నేను చూడలేదు.
ఆయన చూపుల్లో గుచ్చుకునే గుణం, మనసు లోతుల్లోకి చొచ్చుకుపోయే చూపులు అసలు లేనేలేవు. ఆయన కళ్ళు ప్రశాంతంగానూ ప్రసన్నంగానూ ఉన్నాయి. ఆయన గొంతు మంద్రస్థాయిలో దయతో నిండి ఉంది. ఆయనలో కదలికలు కూడా తక్కువే. కానీ ఆయన నా మాటల పట్ల చూపిన శ్రద్ధ, నేను సరిగ్గా చెప్పలేకపోయినా నేను చెప్పే విషయం పట్ల ఆయన చూపిన విలువ అది అసాధారణమైనది. అలా నేను చెప్పే విషయాన్ని ఆయన అంత శ్రద్ధగా వినటం నాకెంతగా లాభించిందో మీరు ఊహించలేరు. ఇతరులు మీ నుంచి దూరంగా పారిపోవాలనుకున్నా, మీరు అటు తిరిగి వెళ్ళగానే మీ వెనకాల మీ గురించి వేలాకోలంగా మాట్లాడుకోవాలనుకున్నా, లేదా మిమ్మల్ని ద్వేషించాలనుకున్నా దానికి ఒకటే మార్గం. ఎక్కువసేపు ఎవరు చెప్పేది వినకండి. మీ గురించే మీరు ఎడతెగకుండా మాట్లాడండి. అవతలి వ్యక్తి మాట్లాడుతుండగా మీకేదైనా ఆలోచన వస్తే అతను మాట్లాడటం ఆపే వరకు వేచి ఉండకండి. వారి మాటను మధ్యలోనే ఖండిస్తూ మీరు చెప్పదలుచుకున్నది చెప్పండి. మీకు అలాంటి వారు ఎవరైనా తెలుసా? దురదృష్టవశాత్తు నాకు తెలుసు. అసలు ఆశ్చర్యపడాల్సిన విషయం ఏమిటంటే వారిలో కొందరు ప్రముఖులు కూడా ఉన్నారు. వాళ్ళు మనల్ని తెగ విసిగిస్తారు. బోరు మనుషులు. వాళ్ళని అహంకారం అనే మత్తు పట్టి పీడిస్తూ ఉంటుంది. తమ గొప్పదనం గురించిన పొగరు బాగా తలకెక్కించుకుని ఉండే రకం. ఎప్పుడూ తమ గురించే మాట్లాడేవాళ్ళు తమ గురించే ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. కొలంబియా యూనివర్సిటీకి ప్రెసిడెంట్గా చాలా కాలం పనిచేసిన డాక్టర్ నికోలస్ ముర్రే బట్లర్ ఎప్పుడూ తమ గురించే ఆలోచించే మనుషులు చదువు సంధ్యలు లేని మూర్ఖుల కింద లెక్క. వాళ్ళెంత చదువుకుని డిగ్రీలు సంపాదించుకున్నా చదువుకోని వారితో సమానమే అంటాడు. అందుచేత మీరు మంచి వక్త అనిపించుకోవాలి అంటే ముందు శ్రద్ధగా వినటం నేర్చుకోండి. మీ మీద ఇతరుల ఆసక్తి కనబర్చాలని మీరు కోరుకుంటున్నట్లయితే ఎదుటివారి మీద మీరు ఆసక్తి కనబరచండి. ఎదుటివారు జవాబులు చెప్పడానికి ఇష్టపడే ప్రశ్నల్నే వారిని అడగండి. వాళ్ళ గురించి, వాళ్ళు సాధించిన వాటి గురించి మాట్లాడేటట్టు ప్రోత్సహించండి. మీతో మాట్లాడే వ్యక్తులకి తమ మీద, తమ ఇష్టాయిష్టాల మీద, తమ సమస్యల మీద ఉన్న ఆసక్తి మీ మీద, మీ సమస్యల మీద ఉండదని గుర్తుంచుకోండి. చైనాలో కరువు కాటకాలు వచ్చి కొన్ని లక్షల మంది చనిపోయారన్న వార్త కన్నా ఒక వ్యక్తిని అతని పంటి నొప్పే ఎక్కువ బాధ పెడుతుంది. తన మెడ మీద లేచిన పుండు ఆ వ్యక్తికి ఆఫ్రికాలో వచ్చిన భూకంపం కన్నా ముఖ్యమైనదిగా తోస్తుంది. ఈసారి మీరు ఎవరితోనైనా మాట్లాడటం ప్రారంభించే ముందు ఈ విషయం కాస్త ఆలోచించండి. సిద్ధాంతం 4. చక్కగా వినండి. ఎదుటివారిని తమ గురించి చెప్పమని ప్రోత్సహించండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మీ friends అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో ఇలాగే మంచి మంచి బుక్స్ని సమరీస్గా మీ ముందుకు తీసుకొస్తాం.